నమస్తే అండి, నేను మీ నీరజాని. మేము ఓపీలో తరచూ వినే పదం నీరసం. సో ఎవరైనా సరే నీరసంగా ఉంది అంటే మనకి వెంటనే డౌట్ వచ్చింది, చూడటానికి అంతా బాగానే ఉంది కదా, అంత షుగర్ లేదు, బీపీ లేదు, అన్నీ బాగానే ఉన్నాయి కదా, అయినా కూడా ఎందుకు నీరసం వస్తుంది అనేది. సో వినటానికి ఎవరు రెడీగా ఉండరు. నీరసం అంటే ఇంట్లో వాళ్ళు కూడా అర్థం చేసుకోవడం కష్టం ఎక్కువ కాలం ఉన్నప్పుడు. కానీ అది మనం ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే అర్థమైద్ది అనమాట. నేను నా సెకండ్ ప్రెగ్నెన్సీ టైంలో విపరీతమైన నీరసం వచ్చింది. నాకు రీజన్ తెలీదు. బీపీ కొంచెం లోవర్ సైడ్ ఉండేది కానీ కంటిన్యూస్ అలసట. ప్రీవియస్ ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే చివరి వరకు వర్క్ చేశాను, ఎప్పుడు ఎనర్జెటిక్గా ఉండేదాన్ని. అప్పుడు ఎనర్జీ అనేది నాకు లేదు. సో ఇది వేరే వాళ్ళకి ఎట్లా చెప్తావు, నా వల్ల అవ్వట్లేదు అనే పదం. ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, అన్నీ బాగానే ఉన్నాయి కదా, ఎందుకు నీ వల్ల అవ్వట్లేదు ప్రతి ఒక్కళ్ళు అడుగుతారు. కానీ అది మనం మాటలతో చెప్పలేనిది, నాకెందుకు నీరసంగా ఉంది అనేది. పని చేయబుద్ధి కాదు, లేవబుద్ధి కాదు, అసలు నీళ్ళు తెచ్చుకోవటానికి వెళ్ళాలనే సరే చాలా ఇబ్బందిగా అనిపించిద్ది. ఇంకా ఇంటి పనులు చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇవన్నీ చాలా ఇబ్బంది పెడతాయి అన్నమాట. సో ఒకసారి మనం లైఫ్లో ఎక్స్పీరియన్స్ అయితే అప్పుడు మనకి తెలిసిద్ది అనమాట అది ఎంత ఇబ్బంది పెట్టిద్ది అనేది, చెప్పలేని బాధ. మనం నీరసం అనేది ఎందుకు వస్తుంది అనేది చెక్ చేసుకుంటే చాలా వరకు దీన్ని మనం కంట్రోల్ చేయగలం. లేదు అంటే అది మన లైఫ్ స్టైల్నే డ్యామేజ్ చేసిద్ది. మనం రోజు ఇంకా నీరసం అని కూర్చుంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అర్థం చేసుకోలేరు. మనకి కొన్ని కామన్ కాజెస్ ఉంటాయి నీరసం రావటానికి. ఏంటి అంటే అనీమియా. ఒకవేళ ఐరన్ తక్కువగా ఉండి, బ్లడ్ తక్కువగా ఉన్నా, విటమిన్ బి ట్వెల్వ్ తక్కువగా ఉన్నా, మన డైట్లో మ్యాక్రో న్యూట్రియంట్స్, మైక్రో న్యూట్రియంట్స్ వీటిలో డెఫిషియన్సీస్ ఇవేవైనా ఉన్నప్పుడు మనకి నీరసంలాగా బయటపడచ్చు. So most of the causes అంటే చాలా వరకు నీరసానికి సంబంధించినవి విటమిన్ డెఫిషియన్సీస్. కాబట్టి ఇది డైట్ ప్లస్ ప్రాపర్ ఎక్సర్సైజెస్. ఎప్పుడు కూర్చొనే ఉండేవాళ్ళు లేచి కొన్ని అడుగులు వేయాలన్నా మెట్లెక్కాలన్నా ఆయాసం వచ్చింది, నీరసం వచ్చిద్ది, అది సహజం. మనం తిరుగుతూ ఉంటేనే మనకు అది తగ్గేది. So exercises, diet most important అన్నమాట నీరసం తగ్గటానికి. మంచి ఫుడ్డు, సరిపడా వాటరు, మంచి ఎక్సర్సైజు ప్లస్ సరిపడా నిద్ర. నేను మూడే గంటలు పడుకుంటున్నాను, నాలుగే గంటలు పడుకుంటున్నాను అంటే నెక్స్ట్ డే మనం యాక్టివ్గా ఎనర్జీతో యాక్ట్ చేయగలమా అంటే చేయలేము. ఎందుకంటే బ్రెయిన్కి రెస్ట్ అవసరం, మన మజిల్స్ అనేటివి కూడా రెస్ట్ అనేది అవసరం. ఇవి కాకుండా కొన్నిసార్లు డయాబెటీస్, షుగర్ కంట్రోల్లో లేకపోవడం వల్ల, బీపీ కంట్రోల్లో లేకపోవడం వల్ల, బాడీలో సర్క్యులేషన్, కార్డియాక్ సిస్టమ్, హార్ట్లో ఉండే తేడాల వల్ల కానీ, మజిల్ వీక్నెస్, కొన్ని రోగాలు ఫైబ్రోమయాల్జియా, ఆర్థరైటిస్, జాయింట్ ప్రాబ్లమ్స్, కొన్ని రకాల క్యాన్సర్లు ఎర్లీ స్టేజ్ల్లో కూడా ఇట్లా నీరసంలాగా రావచ్చు అన్నమాట.
సో మనం ఇది చాలా చిన్న ఇబ్బంది అని చెప్పేసి ఎప్పుడు కొట్టిపారేయకూడదు. ఫస్ట్ నీరసంగా ఉందంటే మనం అర్థం చేసుకోవాలి ఎందువల్ల వస్తుంది అనేది మనకి మనం అనలైజ్ చేసుకోవాలి. నా డైట్ బాగుంది, ఎక్సర్సైజ్ బాగుంది, అన్నీ బాగున్నాయి, అయినా సరే నీరసం వస్తుంది అంటే మాత్రం మనకి డాక్టర్ హెల్ప్ అవసరం. అంటే దానికి సంబంధించిన టెస్ట్లు కానీ ఏదైనా చేసుకొని దాన్ని ట్రీట్ చేసుకోవాలి. అట్లాగే వదిలేయడం మాత్రం చేయకూడదు. Thank you.